ప్రపంచ కప్ సాధించిన ఇండియా క్రికెట్ టీంకు ధన్యవాదాలు చెప్తూ నార్త్ సిటీ స్కూల్లో విద్యార్థులు సంబరాలు జరుపుకున్నారు. కేరింతలు వేసుకుంటూ మిఠాయిలు పంచుకున్నారు. కేరింతలు చేసుకుంటూ జై భారత్ అంటూ విధుల వెంట తిరిగి మిఠాయిలు పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త కోల రవీంద్ర ముదిరాజు పాల్గొని ప్రతి విద్యార్థి దేశానికి కీర్తి తెచ్చే విధంగా ఆటల్లో కానీ నైపుణ్యంలో కానీ ఒక శాస్త్రవేత్తగా ఎదిగి ఒక ఏపీజే అబ్దుల్ కలాం, సర్వేపల్లి రాధాకృష్ణ, మోక్షగుండం విశ్వేశ్వరయ్యగా దేశానికి మంచి పేరు తేవాలని కోరారు.
సౌత్ ఆఫ్రికాపై భారతదేశం ఈరోజు కప్పు కొట్టడం చాలా సంతోషకర విషయం. యావత్ భారతదేశం కూడా క్రీడాకారులు సంతోషంగా ఈరోజు పండుగ జరుపుకున్న సందర్భంలో నార్త్ సిటీ స్కూల్ పిల్లలు మొన్న సెలవు ఉండడం వల్ల ఈరోజు ఆ సంతోషాన్ని వ్యక్తపరుస్తూ భారతదేశంలోని క్రీడాకారులందరూ కూడా ఈ విధంగా ముందుకెళ్లాలని, భారతదేశానికి మంచి కీర్తి ప్రతిష్టలు తేవాలని మా నార్త్ సిటీ స్కూల్ తరఫున, సూరారం తరఫున కోరుతున్నాం. జై భారత్, జై భారత్.